పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం సుమన్ స్వాగతం నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువుగారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత మానవ మాతృలుగా మాలాంటి వాళ్ళే కాదు గురువులుగా మీరు అలాగే ముక్కోటి దేవతలు ఎదురు చూసేటువంటి రోజు ముక్కోటి ఏకాదశి ఎందుకంటే ఆ స్వామిని ఆ రోజున దర్శించుకోవడం అనేది మహద్భాగ్యం ఆ నిజంగా ఆ రోజు దేవతలంతా వచ్చి దర్శనం చేసుకుంటారు అది మా అనుభూతి కూడా మనం చెందుతాము బ్రహ్మముహూర్తుల్లో మనం గనక స్వామిని దర్శించుకుంటే లేకుంటే ఆ రోజంతా కూడా ఉత్తర ద్వారం గుండా దర్శనం అనేది ఉంటుంది తిరుమల లాంటి క్షేత్రం ఎంత వైభవంగా వెలిగిపోతుందో ఒక పది రోజుల పాటు మనందరికీ తెలుసు అన్ని వైష్ణవాలయాల్లో ఈ సందడి మనం చూస్తాం మరి ముక్కోటి ఏకాదశి ఇంకా విశిష్టత మాట్లాడదాము అలాగే ఆ రోజున అందరూ దేవాలయానికి వెళ్ళాలనుకుంటారు ఇంట్లో ఏమన్నా పూజ అలాంటివి చేసుకోవచ్చా అండి ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళాలా ఈ వివరాలు తెలియచేయండి మాలాక్లుప్తనస్థస్ఫటికమనిర్భైర్మౌక్తికైర్మీతాంగ శుభ్రైరైరైరుపరివిరచర్ముక్తీయూషవరు ఆనందీనఃపునియా అరినరినగదా శంఖపానిర్ముకుంద స్వామివారి యొక్క స్మరణం చేసుకుంటూ ఉంటే మనం ఎక్కడున్నాం కూడా మనకు తెలియదండి అంత అద్భుతంగా శ్లోకమునందే ఉంది అంటే ఇంకా మంత్రమునందు ఆరాధన చేస్తే ఆరాధన ఎందు ఇంకెంత మనం మోహితం మోహం చేస్తుంది ఆయన మీద సామాన్యమైన మోహం కాదండి భూమి మీద అందమైనటువంటిది ఏదైనా ఉంది సమ్మోహన శక్తి అంటే అదే అదేనండి దర్శనం అందులోను కూడా ఉత్తర ద్వార దర్శనానికి నిజమైనటువంటి తత్వం కూడా ఈసారి ఏర్పడిందండి ఏంటి భరణి నక్షత్రం భరణి అనే మనం స్వతహాగా ఉత్తర ద్వార దర్శనానికి ఎందుకు మనం వెళ్తూ ఉంటాము దర్శనం చేసుకుంటాము ఎంతమంది ఉన్నా అందులో మనం కూడా ఉండాలని ఎందుకు అనుకుంటాము అని అంటే ఆ రోజు ఆ స్వామివారి దర్శనం చేసుకుంటే మనకు ఎన్నో రకాలుగా శుభ యోగం అందుతుంది సుఖ సౌఖ్యాలతో ఉంటాము మన దోషాలన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి అని ఎన్నో రకాలుగా ఆలోచిస్తుంటాం అయితే ఈ భరణీ నక్షత్రం రావడం అనేటువంటిది జన్మ జన్మల కృతయోగం చాలా అవునండి ఈ భరణీ నక్షత్రం కూడా శుక్రుడిది అందులోను యమధర్మరాజుది కూడా యమధర్మరాజుది శుక్రుడిది అందులోను మంగళవారం శుక్ర సమ్మేళనం నాకు తెలిసి ఈ ముక్కోటి ఏకాదశి తర్వాత ఎంతో మంది జీవితాలు అంటే ఇక విడిపోవటానికో దేనికో కొంతమంది సిద్ధంగా ఉంటారు కదా ఆ జీవితాలని కలిసిపోతాయండి కోర్టులో ఎంతో పెండింగ్లో ఉన్నటువంటి విడాకుల సంబంధించిన అన్ని క్యాన్సిల్ అయిపోయి ఎవరికి వారు దంపతులు కలిసిపోతారమ్మా అంతటి సంయోగంతో వచ్చినటువంటిది ఈసారి నాకు చాలా తృప్తిగా ఉంది అందువల్ల అంటే మానవ జీవితంలో వివాహం అనేటువంటిది ఒకసారి ఉంటుంది నేను అటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతు చూస్తున్నాం అటువంటి వాటికి కూడా మోక్షం కలిగించడానికి ముక్తి కలిగించేందుకే భగవంతుడు ఎప్పుడూ ఒక్కసారి ఒక విధానాన్ని ప్రవేశపెడతాడు మానవ క్షేమాన్ని కోరి కాంక్షించి ఇటువంటివేనమ్మా అద్భుతమం ఖచ్చితంగా ఇదైతే మీరు రాసుకోవచ్చు దాంపత్య సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా విడిపోవాలి అనేటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు బయటకు వచ్చేస్తారమ్మా ఇలా కలిసిపోతారు చాలా మంది ఏంటంటే తిరుపతి వెళ్లే దర్శనం చేసుకోవాలని కొంత ఉంటుంది అది ఆశ ఉండడం సహజం కూడా అయితే మీలాంటి గురువులు చెప్పే మాట ఏంటంటే మన ఇళ్ల దగ్గర కూడా చాలా దేవాలయాలు ఖచ్చితంగా ఊరు ఇంట్లో లేదండి నేను ఇదే అడగబోతున్నాను ఇంటి దగ్గర చేసుకోవాలి కడుపే కైలాసం ఇల్లే వైకుంఠం అంటారు చూసారండి అవును ఈ వైకుంఠ ముక్కోటి ఏకాదశి రోజు నాడు ఇల్లే వైకుంఠంగా భావించి చక్కగా ముందు రోజు సాయంత్రానికి ఇల్లు మొత్తం కూడా నీట్గా చేసేసుకొని ఇంటి ముందు చుట్టూతో మామిడి బండలు కట్టేసుకోండి స్వామివారి శుభ్రంగా ధౌత వస్త్రములు నూతన వస్త్రాలు కట్టి మీ ఇంట్లో విగ్రహాలు ఉంటే లేదా ఫోటో ఉన్నా సరే నూతన వస్త్రాలు పెట్టి మీకు ద్వారం మీ ఇంట్లో సింహద్వారం కాకుండా ఏ ద్వారం ఉన్నా ఉత్తర ద్వారం పర్లేదు సింహద్వారం అయినా నష్టం లేదు ఎటు అయినప్పటికీ ఉత్తర ద్వారం వైపు ఆ సమయము నందు చక్కగా ఉత్తరద్వారంలో స్వామివారిని ఉంచి అక్కడ కూర్చొని మనకు మంత్రాలతో పనిలేదు శాంతాకారం భుజకశయనం పద్మనాభం సురేషం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృధయానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం సర్వలోకానికి ఏకైకనాథుడు అని అలాగే విష్ణు సహస్రనామం చెప్పుకొని అందులో మీకు రెండు శ్లోకాలు చెప్తాం మీకు అర్థమైపోవాలి జీవితం అంటే ఏంటో వనమాళీ చక్రీ శంఖీ శ్రీమాన్ నారాయణో విష్ణు విష్ణు విష్ణుహస్రనామం రాకపోయినా శ్రీమన్నారాయణ అన్న ఓం నమో నారాయణ అనుకున్నప్పటికీ కూడా ఆయన ఏ రకంగా మనల్ని కాపాడుతాడు అంటే ఆర్తా విషన్నా శిథిలాశ్చీతా ఘోరేషు చు వర్తమానా ఆర్తితో ఆయన్ని గనక ఆ రోజు నాడు స్మరిస్తే నీ ఎక్కడికి వెళ్ళద్దు నీ ఇంట్లో ఉన్నవాడు దేవుడే అనుకుంటే నువ్వు ఎక్కడికే ఇంట్లోనే నీ ఇంట్లో చేసుకో ఇంట్లో ఉన్నవాడు దేవుడు కాదు అనుకుంటే నీ ఇష్టం ఎక్కడికైనా వెళ్ళు ఎలా ఎలా వెళ్ళు సంబంధం లేదు నీ ఇంట్లో ఉన్నవాడు దేవుడు అనుకుంటే ఆయన చక్కగా పచ్చకర్పూరం మాల తులసి మాల ఆయనకి వేసి చక్కగా ఆయన ముందు నీచేదైన ప్రసాదం పెట్టేసుకొని జీడిపప్పు అన్ను కిస్మిస్ వేయకుండా వేయకుండా నివేదనగా స్వామివారి దగ్గర పెట్టుకొని చక్కగా మీరు నమ్మండి నమ్మకబట్టి మీరైనా చేయండి అమ్మా మీరే ఇక్కడ కూర్చొని చెప్తారని చెప్పేట ఒక చామంతి పువ్వు తీసుకోండి ఇలా ఉండేటువంటిది మిచ్చుకున్నది కాకుండా ఇలా ఉన్న చామంతి పువ్వు తీసుకొని మీ దగ్గర ఇంట్లో విష్ణుమూర్తి వారి ఫోటో ఉందనుకుందాం ఆ ఫోటో తీసుకొని ఉత్తరానికి ఉత్తర ద్వారదర్శనంగా ఉండేటట్టుగా అక్కడ పెట్టేసుకొని ఆ ఇంతదే ముడుచుకున్నటువంటి పువ్వు ఆయన పాదాల దగ్గర పెట్టి చక్కగా వేరే ఇక్కడ ఏమీ లేకుండా ఆ ఒక్కరోజు స్వామివారి మీదటువంటి మనస్సు లగ్నం చేసి విష్ణుదాసనామం మొత్తం మనకు చదవలేకపోయినా ఒకసారి పెట్టుకొని ఓం నమో నారాయణాయ అనేటువంటిది మూడున్నర ప్రాంతాల్లో కూర్చుంటే ఒక రెండు గంటల మంది కాదని కూర్చుంటే ఒక ఎనిమిది వేలు చేస్తారన్న ఆడుతూ పాడుతూ అవుతుంది రెండు గంటల మంది కాదనుకుంటే ఖచ్చితంగా మీరు అంటే సూర్యోదయం వరకు కాబట్టి దాని ప్రధాన సమయం మీరు కూర్చొని కనుక చేయగలిగితే ఆర్త విషన్నా ఘోరేషు చు వర్తమానా అంటే ఆర్తితో ఆయన్ని మీరు తెలిసినట్లయితే మంత్రంతో పన్నేది అక్కడ భక్తి ప్రేమ ఆ రెండిట్లతో స్వామివారి మీరు కులిచినట్లయితే ఘోరేషు చవ్యాధిషు వర్తమానా ఘోరాతి ఘోరమైన వ్యాధి ఏంటి తెలుసమ్మ భూమి కదా ఘోరమైనటువంటి వ్యాధి ఏమిటి అని అంటే దాంట్లో సంతృప్తి పడక కొత్తది ఏదో కావాలి లేనిది ఏదో కావాలి నాది కానిదేదో నాది కావాలనేటువంటిది అసంతృప్తి ఘోరమైన వ్యాధి దాని మించిన వ్యాధులు లేవు అది ఒక్కటి మనకు పోయిందంటే ఇంకా మనంతటి యోగవంతులు ఎవరు వర్తమానంలో ఘోరేషు వ్యాధిషు వర్తమాన ఏదైతే నిన్ను తొలి చేస్తుందో మనస్సులో రకరకాల అనుమానాలతో ఆవేదనలతో ఆలోచన తొలి నువ్వు మనసి మనిషి మనిషిగా లేకుండా ప్రవర్తన మారిపోయి ఇష్టం వచ్చినట్టుగా చరిచడానికి ఏదైతే కారణమైందో సంకీర్త్య నారాయన మాత్రం ఆ క్షణంతో వర్తమాన కాలంలోనే ఎప్పటినుంచో ఏదైతే ఉంటుందో వర్తమాన కాలంలో ఆ సంకీర్త్య నారాయన మాత్రం విముక్త దుఃఖా నీకు ఎన్ని రకాలైనటువంటి సమస్యల నుండి విముక్తి కాలేక మదన పడుతూ అసంతృప్తిగా ఇబ్బంది పడిపోతూ అదే కుటుంబం కావచ్చు దంపతులు కావచ్చు ఏదైనా కావచ్చు ఉన్నావో అందులో నీకు ఆ క్షణకాలు నేను బయటపడేస్తాడమ్మా ఎందు ఎందువల్లనంటే అండి ప్రతి సంవత్సరం వస్తుంది కదండి భరణి నక్షత్రం రాలేదుగా మంగళవారం రాలేదుగా ఖుజుడు శుక్రుడు సంయోగం రాలేదుగా అలాగే అకాల మృత్యు భయం అపమృత్యు భయాన్ని కూడా ఆ క్షణంలోనే నిర్వీర్యం చేసేస్తాడు ఆయన అంతకు మించిన యోగం ఇంకేం కావాలమ్మా ప్రతి మనిషికి కూడా అద్భుతమైనటువంటి సమయం అనేటువంటిది భగవంతుడు ఏదైనా ఒక చాలా తట్టుకోలేనటువంటి ప్రమాదం రాబోతుంది అన్న సమయంలో ఆ ప్రమాదం రావడానికి మూలం మనమే కాబట్టి మళ్ళీ ఆ ప్రమాదాన్ని నిర్వీర్యించడానికి కూడా కారణం మనమే కావాలి అని ఒక మనకు తెలియటం కోసం ఇటువంటి అద్భుతమైన యోగాలు తీసుకొస్తాడమ్మా తద్వారా నీ మనస్సు నువ్వు ఎరిగితే నీ మనస్సు నువ్వు తెలుసుకోగలిగితే పరు మనిషికి కష్టం చేయకుండా ఉంటావుగా అది కదమ్మా కావాల్సింది ఆ ఒక్క విధానం అయితే కనుక ఈ నేను ఇప్పటికి నలభై రెండు అంటే ఒక ఎనిమిది సంవత్సరాలు ఎంతో చిన్న వయసులో తీసేసిన ఇంచుమించుగా ముప్పై నాలుగు ఏకాదశులు చూసుంట ముప్పై మూడు చూసింటా అంత గొప్పదమ్మా ఇది ఆ తర్వాత వచ్చేటప్పుడు అంత గొప్పది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తన ఇంట్లో ఎక్కడికో వెళ్ళాలనేది ఇంట్లో పూర్తి చేసుకున్న పేద మనకు ఎక్కడికైనా వెళ్ళు ఎందుకంటే ఖచ్చితంగా ఊరికొక రామాలయం ఉంటుంది వెంకటేశ్వర ఉంటుంది వైష్ణవాలయం చాలా ఉంటాయి ఎక్కువగా ఉంటాయి నేను దేవుడు బయట ఉన్నాడనేటువంటిది ముందు అబద్ధం నీ ఒంట్లో నీ ఇంట్లో నువ్వు పరిశీలించినప్పుడు బయట నీకు కనిపించాడు ఆయన అది ఒక్కటి అర్థం చేసుకోవాలి చాలా విశేషమైన యోగంతో ఉంది ఈసారి ఖచ్చితం ఎంత నిజంగా అనిపిస్తుంది ఎంత మంది జీవితాలు వృద్ధి చెందుతున్నాయో కోర్టులో దాదాపుగా పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్స్ మొత్తం క్యాన్సిల్ చేసుకుంటారమ్మా అదైతే నాకు చాలా ఆనందంగా ఉంది జరగబోయేటువంటిది ఇది కూడా చెప్తారేమో ఎవరైనా ఎదురు చూద్దాం ఖచ్చితంగా జరగాలి మంచి ఆ రోజు దీని తర్వాత నేనైతే కోరుకుంటున్నా కనీసం నాకు ఫోన్ చేసినా చేయకపోయినా ఇక్కడికి వచ్చిన ఒక్కళ్ళైనా తద్వారా మేము ఇందులో నుంచి బయటపడ్డామని చెప్పుకుంటే అంతకు మించిన ఆనందం ఇంకేం కావాలమ్మా సంతోషం అది నమస్కారం పరమేశ్వర